Hi YouTube family, welcome to mom and daughter cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. ఈరోజు రెసిపీ వచ్చి రైస్తో చేస్తున్నానండి. అదే veg fried rice. Three hundred grams basmati rice తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ముప్పై నిమిషాల పాటు పక్కన ఉంచుకున్నాను. తర్వాత ముప్పై గ్రాముల మిల్ మేకర్ తీసుకుని ముందుగానే వీటిని పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు వీటిని మూడు సార్లు కడిగి తర్వాత వాటర్ అంతా పిండేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అలానే వెజిటేబుల్స్ వచ్చి మీడియం సైజ్ క్యాప్సికమ్లు రెండు, మీడియం సైజ్ ఆనియన్స్ రెండు, పది నుంచి పన్నెండు వరకు బీన్స్, ఒక పెద్ద క్యారెట్, అలానే కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్, నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలి. అలాగే దీనిలోకి చాప్ చేసి ఉంచుకున్న అల్లం వెల్లుల్లిని కూడా తీసుకోవాలి. ఒక స్పూన్ మిరియాల పొడి, మీ రుచికి సరిపడినంత సాల్ట్, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని రైస్ ఉడికించుకోవడం కోసం తీసుకున్న గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రైస్కి సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. ఈ వాటర్ కొద్దిగా మరిగిన తర్వాత ముప్పై నిమిషాల పాటు నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ను కూడా స్లోగా ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత అనేది పెట్టుకోవాలి. ఐదు నుంచి ఆరు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే రైస్ ఉడుకుతూ కనిపిస్తుంది. ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి ఈ రైస్ అనేది త్వరగానే ఉడికిపోతుంది. ఇది ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ అనేది ఉడికింది. ఇంకో మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత రైస్ అనేది మొత్తంగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ నుంచి వాటర్ సపరేట్ చేసుకోవాలి. రైస్ మీద మూత పెట్టుకుని దీనికోసం నేను వేరొక గిన్నెను తీసుకున్నాను. ఈ రైస్ గిన్నెను దాని మీద పెట్టి వార్చుకున్నాను. ఇప్పుడు ముందుగా తీసుకున్న వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ సన్నగా కట్ చేసి ఉంచుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఫ్రైడ్ రైస్లో త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు స్టవ్ అనేది వెలిగించుకుని రైస్ కోసం ఒక ఐరన్ కడాయిని అయితే తీసుకున్నాను. ఈ ఐరన్ కడాయిలో ఫ్రైడ్ రైసెస్ అనేవి చాలా బాగుంటాయండి. ముందుగా తీసుకున్న నెయ్యిని దీనిలోకి యాడ్ చేసుకున్నాను. అలాగే నెయ్యితో పాటు టూ స్పూన్స్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకున్నాను. వీటినన్నింటినీ హీట్ అవ్వనివ్వాలి.
ఇప్పుడు దీనిలోకి కట్ చేసి ఉంచుకున్న అల్లాన్ని అలానే వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ని కూడా వేసుకోవాలి. వెజిటేబుల్స్ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో మాత్రమే ఉంచుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసి ఉంచుకున్న ఫ్రెంచ్ బీన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బీన్స్ వల్ల ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ని కూడా వేసుకోవాలి. అలానే ముందుగా వాటర్ తీసేసి ఉంచుకున్న సోయా చంక్స్ని కూడా వేసుకుని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది హైలో ఉంచుకోవాలండి. ఇలా హైలో ఉంచుకుని చేసుకుంటేనే ఫ్రైడ్ రైస్కి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మూడు నిమిషాల తర్వాత చల్లార్చి ఉంచుకున్న రైస్ని కూడా ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసి ఉంచుకున్న వెజిటేబుల్స్లోకి వేసుకోవాలి. ఈ రైస్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ముందు వేసుకున్న సాల్ట్ వెజిటేబుల్స్ త్వరగా కుక్ అవ్వడం కోసం వేసుకున్నానండి. ఇప్పటికి రైస్కి సరిపడగా వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. దీనిలోకి మనం కారం అనేది యాడ్ చేసుకోవట్లేదు కనుక మన టేస్ట్కి తగినంత కారాన్ని మిరియాల పొడితోనే వేసుకోవాలి. తర్వాత గరం మసాలా పొడిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత రైస్ని అంతటిని కింద నుంచి పై వరకు స్లోగా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకునేది మనం హై ఫ్లేమ్లో ఉంచుకుని మాత్రమే చేసుకోవాలండి. అప్పుడే ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. దీనిలోకి కట్ చేసి ఉంచుకున్న పుదీనా అలానే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. వీటి తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటి వల్ల ఫ్రైడ్ రైస్ అనేది మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. దీని అంతటిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటే ఫ్లేవర్స్ అనేవి రైస్కి బాగా పడతాయి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగా సెట్ అవుతుంది. త్వర త్వరగా అనేది చేసి మనం పంపించేయచ్చు. ఇది చాలా ఈజీగా అలానే తక్కువ టైంలో చేసుకునే రెసిపీ అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, subscribe, share and comment కూడా చేయండి. Thank you.